ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వింజమూరు మండలంలోని పలు ప్రాంతాలలో ఉన్న వ్యవసాయ పొలాలలో విద్యుత్ మోటార్లు, స్టార్టర్లు, వైర్లు యథేచ్ఛగా చోరీలకు గురవుతున్నాయని రైతులు వాపోతున్నారు. గత కొన్ని నెలల నుండి కూడా మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన వ్యవసాయ పొలాల్లో ఈ తరహా దొంగతనాలు జరిగిన ఘటనలు అనేకం ఉన్నాయి. కనుక అధికారులు తగు చర్యలు తీసుకుని వ్యవసాయ పొలాలలో చోరీలకు పాల్పడే దొంగలను గుర్తించి వారి ఆట కట్టించి దొంగతనాలకు కళ్లెం వేయాలని పలువురు రైతులు కోరుతున్నారు.
గత 2 సంవత్సరాల నుంచి ఇక్కడ జామాలు వేసుకొని, బోర్లు వేసుకొని ఈ పొలంలో పైరు పండించుకుంటున్నాము. 2 సంవత్సరాల నుంచి ఇంతకుముందు బాక్సులు మొత్తం బాక్సులు వైర్లు మొత్తం ఎత్తకపోయారు. సరే అప్పుడు మేమేం అనుకోలేదు, సరే ఎవరు జరిగిందో ఏమని మనకు తెలియదు కాబట్టి రెండోసారి నిన్నటి రాత్రి ఈ బోర్లు, మోటార్లు, ఒక బోరు ఒక మోటరు అన్నీ తీసుకొని మా పక్క చేలో వాళ్ళవి కూడా సోలార్ కూడా మొత్తం ఎప్పు తీసుకొని పోయారు. ఇంతకుముందు కూడా మేము రిపోర్ట్ పెట్టలేదు, ఇప్పుడు రిపోర్ట్ పెడుతున్నాము. ఈ మండలంలో ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో అంత లెక్క ఇదే జరుగుతుంది. గత 2 ఏళ్ల నుంచి జరుగుతూనే ఉంది, ఎవరు పట్టించుకోలేదు. మేము కూడా దీన్ని ఇప్పుడు దాకా పట్టించుకోలేదు. ఇప్పుడు కొంచెం సీరియస్గా తీసుకొని ఎస్ఐ గారికి చెప్పాము. ఎస్ఐ గారు ఎమ్మటే స్పందించి మనిషిని పంపించాడు, కానిస్టేబుల్ గారిని. ఎస్ఐ ఆయన వచ్చి రాసుకొని అన్ని వెళ్ళాడు. కానీ ఇది తొందరగా తెలిసి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లాంటి ఎవరికైనా ఏ రైతుకైనా ఏమి జరగకూడదని మేము కోరుకుంటున్నాం. గత 2 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది. ఇప్పుడు 4 బాక్సులు ఎత్తుకొని పోయారు. ఇది ఇప్పుడు వైర్లు, మోటార్లు కూడా ఎత్తుకుపోతున్నారు. కనీసం ఈ మోటార్లు, ఈ బాక్సులు ఎత్తుకుపోయిన దానివల్ల మినిమం 70 నుంచి 75 వేల రూపాయలు ఉంటుంది ఖర్చు. అదే సోలార్ ఎత్తకపోయింది, అది మినిమం 4 లక్షల నుంచి 4,50,000 దాకా ఉంటుంది. మా పక్క పొలం ఉంది, పక్క పొలమే మా అతను శ్రీనివాసులు అనే వాళ్ళది సోలార్ కూడా ఎత్తకపోయారు. ఇది ఈరోజు మేము తెలుసుకున్నాం. ఉదయం 9 గంటలప్పుడు చూసుకున్నాము. చూసుకొని ఎస్ఐ గారిని కలిసాము. కలిస్తే ఎస్ఐ ఎమ్మటే స్పందించి కానిస్టేబుల్ గారిని పంపించాడు. మేము అన్నీ రాసుకొని పోయాడు. ఇది త్వరగా తెలుసుకోవాలని కోరుకుంటున్నాము.
నా పేరు సాదం శ్రీనివాసరావు. నేను వింజమూరు మండలం స్థానిక జైభీం నగర్లో ఉంటాను. ఇది మా పొలము. మాకు మా తరతరాలుగా మాకు వంశపారంపర్యంగా వస్తుండే పొలము. ఈ పొలంలో మేము గవర్నమెంట్ సహకారంతో సోలారు వేయించుకున్నాము, బోర్ వేయించుకున్నాము, దానికి ఎంతో ట్యాక్స్లు కట్టుకున్నాము. తర్వాత రకరకాలుగా మేము ఈ భూమిని బాగు చేసుకొని పంట పండించుకొని రకరకాల ప్రయత్నంలో ఉన్నాము. కానీ ఈడ లోకల్గా కొన్ని దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే కాదు, నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు విన్నాను. మాకు ఈ సోలార్ బిగించుకుంటే ఎక్కడ పట్టినా సోలార్లు దొంగతనాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు నాకు కూడా అది ఎదురైంది. మా పొలంలో సోలారు దొంగతనం జరిగింది. నిన్నగాక మొన్న నేను మా పొలాన్ని చూసుకొని ఇంటికి వెళ్ళాను. నిన్న రాత్రి దొంగతనం జరిగింది. ఆ సోలారు పైన ఉండే ప్లేట్స్ అన్నీ తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు చూడండి, సోలారు మొత్తం ఇప్పుడు మాకు ఇబ్బంది అయిపోయింది. దాదాపు 4 లక్షలు, 4.5 లక్ష విలువ చేసే సోలార్ ప్లేట్లన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. తర్వాత మా పక్క పొలంలో వాళ్ళు కూడా వాళ్ళ బోరు కూడా తీసుకొని, వాళ్ళ మోటార్ కూడా తీసుకొని పై కింద నుంచి తీసేసుకొని కట్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇంతకుముందు మా సోలార్కి సంబంధించి ఒక స్టార్టింగ్ మిషన్ ఉండేది, ఆ స్టార్టప్ మిషను, అది కూడా తీసుకు అది 70,000 విలువ చేస్తుంది. ఈ విధంగా అసలు మేము చిన్నకారు రైతులమి, సన్నకారు రైతులమి, అసలు మాకు ఈ పొలం తప్ప ఏమీ లేదు. ఏదో చిన్న చిన్న వ్యవసాయం చేసుకొని కొద్ది గొప్ప బాగుపడాలి అనుకుంటుంటే మాకు పొలం ఉండనీయట్లేదు, సోలార్లు వేసుకుంటే సోలార్లు ఉండనీయట్లేదు, బోర్లు వేసుకుంటే బోర్లు ఉండనీయట్లేదు. ఈ విధంగా జరుగుతూ ఉంది. దయచేసి వింజమూరు పోలీస్ శాఖ వారు మాకు దీని మీద శ్రద్ధ తీసుకొని న్యాయం చేస్తారని నేను కోరుకుంటూ వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి, నా కోసమే కాదు, ఇంతకుముందు కూడా చాలా దొంగతనాలు, సోలార్ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. మండల స్థాయిలో చాలా కొన్ని పదుల సంఖ్యలో ఉన్నాయి ఇలాంటివి. ఊటుకూర కావచ్చు, తక్కిలపాడు కావచ్చు, ఇటు సైడు కాటేపల్లి కావచ్చు, ప్రతి ప్రదేశంలో ఈ విధంగా సోలార్ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. వీటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని ఒక మంచి స్థాయిలోకి తీసుకెళ్ళి ఈ సోలార్ దొంగలు ఎవరు అని కనుక్కొని అందరికీ న్యాయం చేయాలి. అందులో భాగంగా నాకు కూడా న్యాయం చేయాలని పోలీస్ శాఖ వారిని నేను ప్రత్యేకంగా వేడుకుంటున్నాను. Thank you.
Shri Vengamamba ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.